అందరికీ నమస్కారం. Welcome to way for Telugu. మనందరికీ తెలుసు, హీరో సుమన్ అంటే ఒకప్పుడు ఒక మంచి వెలుగు వెలిగాడు. తెలుగు, తమిళ, అదేవిధంగా కన్నడ రంగంలో కూడా చాలా చిత్రాలు చేశారు సుమన్. మార్షల్ ఆర్ట్స్ నేపథ్యంలో వచ్చిన సినిమాల్లో ఆయన ఎక్కువ నటించారు. అదేవిధంగా కుటుంబ కథా చిత్రాల్లో, విప్లవాత్మక కథా చిత్రాల్లో కూడా ఆయన నటించారు. ఆయన నటించిన 20వ శతాబ్దం అనేది చాలా మనందరికీ గుర్తున్న సినిమా. ప్రస్తుతం కూడా ఇప్పుడు ఆయన క్యారెక్టర్ ఆర్టిస్ట్గా వివిధ పాత్రలను నటిస్తున్నారు. కానీ ఆయన ఇటీవల ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశాడు ఒక ఛానల్ ఇంటర్వ్యూలో. అంటే మామూలుగా అంటే మన ప్రభుత్వం కావచ్చు, జన విజ్ఞాన వేదికలు ఈ చేతబడులు, బాణామతులు లేవంటూనే మన అప్పుడప్పుడు వివిధ కార్యక్రమాల ద్వారా ప్రజలకు తెలియజేస్తూ ఉంటారు. అంటే నిమ్మకాయల్లోకి ఎట్లా, అంటే ఈ రెడ్ కలర్ ఎట్లా, అదేవిధంగా కొన్ని అంశాల గురించి జన విజ్ఞాన వేదిక కొంతమంది చెప్తూ ఉంటారు. కానీ మరి హీరో సుమన్ గారు అంటే చేతబడులు ఉన్నాయని, చేతబడులు చేస్తారని, ముఖ్యంగా కేరళలో ఒక చోట ఎక్కువగా ప్రాచుర్యంలో ఉందని, ఎవరైనా చేతబడులు చేసినప్పుడు కేరళలో ఒక ప్రాంతంలో ఆ చేతబడులను అంటే ఆ చేతబడులను తీసేస్తారని, అంటే ఎవరికైతే చేతబడి చేస్తారో అక్కడికి వెళ్తే ఆ చేతబడి పోయేటట్టు అక్కడ చేస్తారని చెప్పేసి కూడా ఆయన మాట్లాడారు. అంటే అంటే బిజినెస్లో పోటీ కావచ్చు, సినిమా రంగంలో కావచ్చు, ఇవి ఉంటాయని చెప్పేసి కూడా ఆయన మాట్లాడాడు. అదేవిధంగా సుమన్ గత కొంతకాలం క్రితం అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు కూడా ఆయన వ్యాఖ్యలు చేశాడు. అంటే అక్కడ ఉండే ఒక మీడియా ప్రతినిధి ఏపీ రాజకీయాల గురించి మాట్లాడినప్పుడు ఆయన స్పందించాడు. అంటే ఏమన్నాడంటే, అంటే ఆయన గ్రహాలను బాగా నమ్ముతాడని, అంటే ప్రస్తుతం చంద్రబాబు గ్రహస్థితి బాగుందని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ కూడా గ్రహస్థితి బాగుందని, గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, అందుకే వాళ్ళు పొలిటికల్ ఫీల్డ్లో స్టార్లుగా మారారని ఆయన చెప్పాడు. అయితే ఇక నేను నా అభిప్రాయం ఏంటంటే, ఒక సినిమా ఫీల్డ్కి సంబంధించిన వ్యక్తిగా మరి సుమన్ గారు కొంచెం ఆలోచించి మాట్లాడితే బాగుండదు. ఎందుకంటే ఈ చేతబడులు, banamathi ఇట్లాంటి వాటి ఆయనే ఒక సినిమా యాక్టర్గా ఆయన అవి ఉన్నాయి అని చెప్పడం బాగాలేదు. ఎందుకంటే సినిమా సెలబ్రిటీకి సమాజం పట్ల పూర్తి బాధ్యత ఉండాలి, ఆ రకంగానే స్పందించాలి. అట్లాంటివి వచ్చినప్పుడు కూడా అంటే మీడియా వాళ్ళు చాలా ప్రశ్నలు అడుగుతూ ఉంటారు కాబట్టి అట్లాంటి వాటిని స్కిప్ చేయాలి. అట్లాంటి ఆలోచనలు వచ్చినప్పుడు కూడా వాటిని స్కిప్ చేస్తూ ప్రజల్లో అవగాహన తీసుకొచ్చే, చైతన్యపరిచే అంశాలు, అంటే యువతకు ఎట్లా వారు సక్సెస్ కావాలి, అంటే ఏ విధంగా, అంటే హెల్త్ పరంగా ఏ విధంగా ఉండాలి, ఇట్లాంటి అంశాలు చర్చించాలి తప్ప ఇంకా చేతబడులు ఉన్నాయి, బాణామతులు ఉన్నాయి అనే అంశాన్ని మరి సినిమా యాక్టర్ ఆయన ప్రస్తావించడం అనేది బాగాలేదు. మరి ఇట్లాంటివి మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించాలని చెప్పేసి అయితే నేను కోరుతున్నాను. Thank you. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయగలరని విజ్ఞప్తి. Thank you.